ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, పరలోకముందున్న పరమ తండ్రి దేవుడు మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి ఒక నూతనమైన అంశాన్ని మనమందరం కూడా ఈరోజు విందాం. ఇంతకీ ఏంటి ఆ నూతనమైన వాక్యాంశం ఏంటండి అంటే, క్రైస్తవులుగా ఉన్న మనము శోధింపబడుతున్నాము. క్రైస్తవులుగా ఉన్న మనము శోధింపబడుతున్నామా?
శోధింపబడుతుంది.
ఇంతకీ శోధింపబడవలసిన అవసరం మనకేమొచ్చింది అంటే, క్రైస్తవులైనందుకు మనం శోధింపబడాలా? ఇంతకీ శోధన అనే పదానికి అర్థం ఏంటి? శోధన అనే పదానికి అర్థం ఏంటండి అంటే, మన భాషలో సింపుల్గా మనం అర్థం చేసుకునే కొన్ని పర్యాయ పదాలు ఉన్నాయి. అంటే ఒక పదానికి నానా అర్థాలు చెప్పే ఒక పదమే పర్యాయ పదం. అంటే శోధన అనే పదానికి అర్థం ఏంటండి అంటే, మనమందరము కూడా వింటున్నారా, మన భక్తి జీవితంలో కష్టాలు, మన భక్తి జీవితంలో శ్రమలు, మన భక్తి జీవితంలో నిందలు, మన భక్తి జీవితంలో ఎన్నో అడ్డులు, ఆటంకాలు, అవరోధాలు, కన్నీరు, హేళనలు, ఇవన్నీ కలిపినదే అర్థం ఏంటండి అంటే శోధన.
శోధన. అవునండి.
మరి ఇప్పుడు క్రైస్తవులైనందుకు మనమందరము కూడా మన దైనందిన ఆత్మీయ భక్తి జీవితంలో మనమందరము కూడా శోధింపబడుతున్నామా అని మనలో మనం ప్రశ్న వేసుకుంటే, శోధింపబడుతున్నామో లేదో అది మనకును దేవునికి మాత్రమే తెలుసు.
తెలుసు.
అది క్రైస్తవుడు అయినందుకు కంపల్సరిగా శోధనలు, శ్రమలు, బాధలు, వేదనలు, నిందలు, అవమానాలు, ఏమండి ఆర్థిక ఇబ్బందులు, కష్టాలు, కన్నీరు, ఏడుపులు, దుఃఖము, వేదనలు రావాలా, కలగాల అంటే కలగాల.
కలగాలి, కలిగితేనే.
ఏమండి?
బైబిల్ ఏం చెప్పిందంటే ముందుగా ఏడు యాకోబు గారు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము వచనము మూడు. యాకోబు గారు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము వచనము మూడులో ఏముందంటే చూడండి, మీరు అంటే క్రైస్తవులుగా ఉన్న మీరు నానా విధములైన, ఎలాగంటే నానా విధములైన శోధనలో, ఏమంటే శోధనలలో శోధనలలో పడినప్పుడు అని బైబిల్.
నానా
మరి ఇక్కడ యాకోబు గారు సంఘానికి ఏం చెప్తున్నాడు ఏం చెప్తున్నాడు అంటే శోధనల గురించి చెప్తున్నాడు. నువ్వు క్రైస్తవుడివేనా? అవునండి, నేను క్రైస్తవుడు. నువ్వు దేవుడు నమ్ముకున్నావా? క్రీస్తుని నమ్ముకున్నావా? క్రీస్తుని విశ్వసిస్తున్నావా? క్రీస్తును అంగీకరించావా? క్రీస్తును వెంబడిస్తున్నావా? పరిశుద్ధాత్మ దేవునితో అన్యోన్య సహవాసం చేస్తున్నావా? సంఘానికి వస్తున్నావా? వాక్యం వింటున్నావా? ఏమండి, అపోస్తలుల బోధలో పెరుగుతున్నావా? రొట్టె విరిచే కార్యక్రమంలో ఎదుగుతున్నావా? సహవాసంలో అభివృద్ధి అవుతున్నావా? ప్రార్థించే విషయంలో ఉంటున్నావా? అయితే నువ్వు క్రైస్తవుడు అయితే నీవు నానా విధములైన శోధనలలో పడాలి. అంటే శోధన మనకి రావాలి, శోధనలలో మనం నలిగిపోవాలి.
రావాలి.
అంటే కష్టాలు మనకి రావాలి, శ్రమలలో మనం ఉండాలి. శ్రమలలో మనం ఏమిటి, మన భక్తిని మనం కొనసాగించాలి. అంటే నిజమైన క్రైస్తవుడికి ఉండవలసిన, అంటే నిజ లేదంటే నిజమైన క్రైస్తవుడికి వచ్చి రావాల్సింది ఏంటంటే శోధన. ఆశీర్వాదము తర్వాత, దీవెనలు తర్వాత, మేలులు తర్వాత, క్షేమము తర్వాత. మరి ఈ క్షేమానికి, ఈ సంతోషానికి, ఈ ఆశీర్వాదానికి ముందు మనకి ఏం రావాలి అంటే శోధనలు రావాలి. మరి ఈరోజు క్రైస్తవులు ఉంటున్న ఉంటున్న వారికి శోధనలు వస్తున్నాయా అంటే లేదు. ఏంటి, క్రైస్తవులుగా చలామణి అవుతున్న వారికి బైబిల్ పట్టుకుని పరిశుద్ధమైన భౌతిక సంబంధమైన ఈ పరలోక పాఠశాలకు వస్తున్న క్రైస్తవులకు శ్రమలలో నలుగుతున్నారా అంటే లేదు. ఎందుకు శ్రమలు రా రావటం లేదు, ఎందుకు వారు శోధింపబడటం లేదు అంటే ఒకటే బలమైన కారణం ఉంది. ఏంటి అంటే వారు దేవునికి దూరంగా ఉన్నారు.
మరి ఎవరికి వస్తాయి శోధనలు అంటే దేవునితో ఉండిన వారికి మాత్రమే శోధనలు వస్తాయి. ఇది మీరు మర్చిపోకండి. ఏమా అర్థమైందా? అర్థమవుతుందా? ఎవరికి కష్టాలు వస్తాయి, ఎవరికి శ్రమలు వస్తాయి, ఎవరికి ఏడుపులు వస్తాయి, ఎవరికి వేదనలు వస్తాయి అని ఆలోచిస్తే దేవునితో ఉండిన వారికి మాత్రమే ఇవన్నీ వస్తాయి. మరి ఎవరికి శ్రమలు రావు, ఎవరికి ఆర్థిక ఇబ్బందులు ఉండవు, ఎవరికి కష్టాలే రావు అని ఆలోచిస్తే దేవునికి దూరం అయిపోయే వారికి, దేవుడంటే పట్టించుకోలేని వారికి, దేవుడంటే ఖాతరు లేని వారికి, దేవుడంటే లెక్కలేని వారికి, దేవుని సన్నిధికి రాని వారికి, సహవాసములు ఎదగని వారికి, వాక్యం వినని వారికి ఏమి రావయ్యా అంటే చెప్పండి, శ్రమలు రావు, శోధింపబడరు, శోధనలు వారికి రావు.
శ్రమలు రావు.
వారు ఎప్పుడూ కూడా బాగానే. మరి ఎవరు బాగోరు అంటే ఎవరు బా అంటే ఎప్పుడూ కూడా బాధలు అని, కష్టాలు అని, మనశ్శాంతి లేక కుమిలిపోతున్నామని ఎవరంటారంటే సాక్షాత్తు ఏమంటే దేవునితో కలిసి ఉండిన వారికి మాత్రమే ఈ శోధనలు, ఈ శ్రమలు. అందుకే యాకోబు ఏమనంటే నానా విధములైన నానా విధములైన శోధనలలో అన్నాడు. ఏమంటే నానా విధములైన అనే పదానికి అర్థం ఏంటి మరి?
అనేకమైన
అనేక విధములు, అనేక రకాలైన అని అర్థం. అంటే అనేక రకాలైన శోధనలలో మనము పడాలి. అనేక రకాల శోధనలు ఏంటి మరి? ఏమండి, సంఘపరంగా శోధనలు, వ్యక్తిగతంగా శోధనలు, కుటుంబ పరముగా శోధనలు, ఏమిటి పిల్లల విషయంలో శోధనలు, సమాజంలో మనం బతుకుతున్నందుకు ఆ సమాజంలో ఉంటున్న ఆ ప్రజల ద్వారా మనకి శోధనలు, ఇవన్నీ చెప్పండి. లేదా ఇంకా శరీర సంబంధమైన శోధనలు అంటే అయ్యా ఒంట్లో బాగా వాస్తవానికి ఎందుకు కానీ తింటున్నాను, ఉంటున్నాను, పడుకుంటున్నాను, కానీ శరీరంలో ఎప్పుడూ కూడా నాకు ప్రాణం బాగోదు అంటారు. ఎప్పుడూ కూడా శరీరంలో ఏదో ఒక బలహీనత, ఏదో ఒక రుగ్మత, ఏదో ఒక నీరసం, ఏదో ఒక ఏదో ఒక శరీరంలో వేదన, ఏదో ఒక అనారోగ్యం. ఇది కూడా ఏంటండి అంటే చెప్పండి, శోధన.
అంటే శరీరపరమైన శోధన, కుటుంబపరమైన శోధన, ఏమిటి వ్యక్తిగతంగా శోధన, సంఘపరముగా శోధన, సమాజంలో బ్రతుకుతున్నందుకు ఆ ఆ ప్రజల ద్వారా మనకి శోధన.
అవును. శోధన.
దీనినే నానా విధములైన శోధనలలో అన్నాడు.
శోధన
మరి నానా విధములైన శోధనల్లో అంటే ఆలోచించండి. అంటే క్రైస్తవులైనందుకు ఏమిటి మన మరణ పర్యంతం వరకు ఏదో ఒక శోధనలలో ఉండాలా?
ఉండాలి.
ఏదో ఒక శోధన, ఏదో ఒక శ్రమలు, ఏదో ఒక బాధలలో మనం ఏమిటి ప్రయాణం చెయ్యాలా అంటే అవును చెయ్యాలి. అలా ఏమిటి ఆ శోధనలలో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు, శ్రమలలో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు, బాధలలో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు, ఇబ్బందులలో మనం ప్రయాణం చేస్తున్నప్పుడే మనం ఒకటి అనుకుందాం, ఒకటే అనుకోవాలి, ఏంటంటే నేను దేవునితో ఉన్నాను, కలిసి ఉన్నాను, దేవునితో కలిసి ఉన్నాను, దేవునిలో ఉన్నాను, ఆ దేవునితో నేను నడుస్తున్నాను, దేవుణ్ణి వెంబడిస్తున్నాను అని మనం అనుకోవాలి.
ఉన్నాను. ఉన్నాను.
మనకి ఇవేమి శోధన శోధనలు రావటం లేదు అంటే, ఏంటి ఆర్థిక ఇబ్బందులు రావటం లేదంటే, మూడు పువ్వులు ఆరు కాయలాగా హ్యాపీగా సంతోషంగా ఏమంటే మనశ్శాంతి కలిగి సమాధానం కలిగి మనం ఉంటున్నామంటే, మళ్ళీ మనం ఏమనుకోవాలంటే దేవునితో మనం ఉండటం లేదు అనుకోవాలి.
దేవునిలో మనం లేము.
దేవునితో మనం ఉండటం లేదు, దేవునిలో మనం ఉండటం లేదు, దేవుని మనం వెంబడించటం లేదు అని మనం అనుకోవాలి.
లేదు.
చూసా తేడా ఉందా లేదా?
ఉంది.
ఏమిటి తేడా ఉంది? మీకు అర్థమైందా? అర్థం లేదు. బైబిల్ ఏముందంటే పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగు పదహారులు ఏముందంటే, ప్రభువునందు ప్రియమైన దేవుని సంగమా, నేను చెబుతా చర్చ చర్చగా ఆలకించండి. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము వచనము పదహారు ప్రకారం ఏము పదహారులో ఏముందంటే ఏముంది చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము వచనము పదహారు ఏమండి? ఎవడైనాను ఏమండి ఎవడైనాను క్రైస్తవుడైనందుకు, జాగ్రత్తగా ఎవడైనాను క్రైస్తవుడైనందుకు క్రైస్తవుడైనందుకు బాధ బాధ అన్నాడు.
అది భరించాలి. భరించాలి.
ఏమండి బాధ అని చెప్పి పక్కన ఏమో ఏం చెప్పాడంటే, ఆ బాధను అనుభవించిన ఎడల. బాధను భరించడం వేరు, అనుభవించడం వేరు.
అనుభవించాలి.
అంటే నిజమైన క్రైస్తవుడికి వినండి, నిజమైన క్రైస్తవుడికి ఏమొస్తుంది అంటే బాధ.
నిజమైన క్రైస్తవుడికి ఏమొస్తుందంటే కన్నీరు. నిజమైన క్రైస్తవుడికి ఏమొస్తుందంటే ఏడుపు. నిజమైన క్రైస్తవుడికి ఏమొస్తుందంటే శ్రమ. నిజమైన క్రైస్తవుడికి ఏమొస్తుంది అంటే ఆందోళన. నిజమైన క్రైస్తవుడికి ఏమొస్తుంది అంటే కష్టాలు. నిజమైన క్రైస్తవుడికి ఏమొస్తున్నాయంటే ఏమొస్తాయంటే నిందలు. ఏమంటే ఆ నిజమైన క్రైస్తవుడు చేయవలసిన పని ఏంటండి అంటే, మనం నిజమైన క్రైస్తవులమైతే ఏమంటే బాధను భరించేవారుగా, నిందలను భరించేవారుగా, అవమానములను భరించేవారుగా, ఏమంటే శ్రమలను భరించేవారుగా, శోధనలను భరించే క్రైస్తవులుగా ఉండి ఆ క్రైస్తవుడు అనే పేరును బట్టి మన ప్రభు అయిన క్రీస్తుకి ఏం కలగాలి అంటే మహిమ కలగాలి, మెప్పు కలగాలి, ఘనత కలగాలి, యేసయ్య మహిమపరచబడాలి అని పేతురు గారు అంటున్నారు. ఏమండి? అదే నామకార్థ క్రైస్తవులైతే కష్టాలే ఉండవు. నామక నామకార్థ క్రైస్తవులకి శోధనలే రావు. నామకార్థ క్రైస్తవులకి, నామకార్థ భక్తి చేసిన వారికి, అవసరానికి దేవుణ్ణి వాడుకుని భక్తి చేసిన వారికి ఏమండి చెప్పండి, దేవుడు గుర్తొస్తాడే. ఆ గుర్తొచ్చిన క్రైస్తవులకు ఏం రావు అంటే బాధలే రావు, కష్టాలే రావు, శ్రమలే రావు, శోధనలే రావు. ఇవన్నీ మీకు అర్థమైందా? ఆలోచించండి. నిజమైన క్రైస్తవులకి మాత్రమే శోధనలు. ఏమండి? అందుకే ఇంకో మాట ఏం బైబిల్ అంటే పూర్ణ ప్రేమ దేవుని వల్ల యాకోబు రాసిన పత్రికలోనే ఒకటవ అధ్యాయము వచనము పన్నెండులో ఏముందంటే, నేను చదువుతాను, చాలా జాగ్రత్తగా వినండి. యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము వచనము పన్నెండు, శోధన సహించువాడు ధన్యుడు. అంటే క్రైస్తవుడైతే నువ్వు శోధన శోధన శోధింపడాలా? క్రైస్తవుడైతే నీకు శోధన రావా? క్రైస్తవుడైతే నువ్వు బాధను భరించాలంటే అవును. అయితే ఆ నిజమైన క్రైస్తవులకు ఉండవలసిన ఒక మంచి బుద్ధి, నిజమైన క్రైస్తవులకు ఉండవలసిన మంచి ఆలోచన, నిజమైన క్రైస్తవులకు ఉండవలసిన మంచి ఏమంటే వినయ విధేయత ఏంటండి అంటే, నేను దేవునితో ఉన్నాను కనుక ఒకవేళ నాకు శోధన వస్తే, ఒకవేళ నాకు శ్రమే వస్తే, ఒకవేళ నాకు నిందే వస్తే ఏం చేయాలంటే ఆ శోధనను సహించే సహించే ఏమంటే సహించగలిగే విధంగా ఉండాలి. అప్పుడే మనం అందరం కూడా ధన్యులము అని బైబిల్ చెప్తుంది. అంటే శోధన సహించువాడు ధన్యుడు, అతడు అతడు శోధనను నిలిచిన వాడై అన్నాడు బైబిల్. అంటే ఎవరికి వస్తుంది శోధన? నిజమైన క్రైస్తవులకి వస్తుంది శోధన. మర్చిపోకండి.
బాధలు ఎవరికి వస్తాయి అంటే నిజమైన క్రైస్తవుడికే వస్తాయి. పేరుకు మాత్రమే క్రైస్తవులు రావు, పేరుకు మాత్రమే సేవకుడు రావు, పేరుకు మాత్రమే బోధకుడు, అటువంటి వారికి శ్రమలు రావు. ఎందుకంటారా? వారు అపవాది జట్టున్నారు కనుక. అపవాది జట్టుంటే వినండి, శోధనలు రావు. అదే దేవునితో ఉంటే దేవుడు మనకి పరీక్ష. ఏమండి పరీక్ష? నా పిల్లలు నేనంటే వారికి ఎంత ప్రేమ అని ఆయన తెలుసుకోవడానికి పరీక్ష. ఆ పరీక్ష మనకి ఏం కలిగిస్తుందంటే ఓర్పు. నేను చదువుతాను చూడండి అన్నమాట. యాకోబు రాసిన పత్రికలో ఉందన్నమాట. ఏమంటే ఒకటో అధ్యాయం వచనము రెండు. ఏమంటే ఒకటి చూడండి. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష. అదిగో మీ విశ్వాసము విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి, ఏమి ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అన్నాడు. మహానందమని ఎంచండి అన్నాడు. మీకు అర్థమైందా? అయితే నిజమైన క్రైస్తవుడు శోధింపబడాలంటే శోధింపబడాలి. నిజమైన క్రైస్తవుడు కష్టాలు కష్టాలు పడాలంటే కష్టాలు పడాలి. ఎందుకు అంటే బైబిల్ చెప్తుంది, దేవుడు అంటే మనకి ఎంత విశ్వాసమో ఏమిటి ఆయనకు తెలియాలి, మనకు తెలియాలి.
తెలియాలి. మనకి
ఆ విశ్వాసమునకు కలుగు పరీక్ష మనకేం చే ఏం చేయాలంటే ఓర్పు పుట్టించాలి. అంటే మనకి శోధన ఎక్కువ అవుతుంది, బాధలు ఇంకా ఎక్కువ అవుతున్నాయి, శ్రమలు ఎక్కువ అవుతున్నాయి, రోగం ఎక్కువ అవుతుంది, వేదన ఎక్కువ అవుతుంది, ఆర్థిక ఇబ్బంది ఎక్కువ అవుతున్న సందర్భంలో మనకి కోపం వచ్చేస్తుంది, బాధ, దేవుడి మీద మనకి కోపం వస్తుంది, అలుగుతాం, దేవుడు దూరం అయిపోతాం. కానీ బైబిల్ చెప్పిందంటే ఏమిటి? మీకు శోధన ఎక్కువ అవుతున్నప్పుడు, చెప్పండి, శ్రమలు ఎక్కువ అవుతున్నప్పుడు అది మీకు పరీక్షగా భావించి ఆ శ్రమలలో మీరు ఎలా ఉండాలి అంటే ఓర్పు కలిగి ఉండాలి అని బైబిల్ చెప్తుంది. ఓర్పు ఏమండి? అర్థమైందా? అర్థమైందా? ఎందుకు మనకు పరీక్ష? దైవ పరీక్ష, దేవుని పరీక్ష, వాక్య సంబంధమైన పరీక్ష. ఏమండి? ఉదాహరణ చెప్తాను. స్కూల్లో పిల్లలు చక్కగా చదువుకుంటారు.
చదువుతున్నప్పుడు ఆ స్కూల్ మేనేజ్మెంట్ ఏం చేస్తారంటే, పిల్లలు ఎలా చదువుతున్నారు అంతే కదా, పిల్లలు ఎలా చదువుతున్నారు, సిక్స్త్ క్లాస్ పిల్లలు ఎలా చదువుతున్నారు, ఏడో తరగతి పిల్లలు ఎలా చదువుతున్నారు, అలా పదో తరగతి పిల్లల వరకు కూడా ఆ మేనేజ్మెంట్ వీళ్ళ విషయంలో శ్రద్ధ తీసుకుంటుంది. పిల్లలు ఎలా చదువుతున్నారు, పిల్లలు బాగా చదువుతున్నారా లేదా అని తెలుసుకోవడానికి ఈ మేనేజ్ ఈ స్కూల్ మేనేజ్మెంట్ కానీ లేదా కాలేజ్ మేనేజ్మెంట్ కానీ ఏం చేస్తారంటే వారికి పరీక్ష పెడతారు. ఫస్ట్ యూనిట్ అని, సెకండ్ యూనిట్ అని, అవునా, క్వార్టర్లీ ఎగ్జామ్ అని, పబ్లిక్ ఎగ్జామ్ అని పరీక్ష పెడతారు.
అవును.
ఏమిటి ఆ పరీక్షలో బాగా చదివిన వారు మాత్రమే చెప్పండి పాస్ అవుతారు. చదవలేని వారు, మీకు ఇది అర్థమైపోతే భక్తి బాగా చేసిన వారు మాత్రమే ఈ దేవుని పరీక్షల్లో పాస్ అవుతారు.
పాస్ అవుతారు.
బాగా ఆత్మీయంగా దేవుడంటే పిచ్చి కలిగిన వారు, దేవుడంటే ప్రేమ కలిగిన వారు, దేవుడంటే ప్రాణాలు ఇచ్చేవారుగా ఉండిన వారు దైవ పరీక్షల్లో కంపల్సరిగా ఏమంటే పాస్ అయిపోతారు. ఎటువంటి శోధనలు వచ్చినా, ఎటువంటి శ్రమలు వచ్చినా కూడా ఆ శోధనలకు, ఆ శ్రమలకు ఎట్టి పరిస్థితుల్లో వారు భయపడరు.
భయ
ఎందుకంటే ఏమంటే నాకు దేవుడు అంటే ఇష్టం, వాక్యం అంటే ప్రాణం. ఏమంటే ఎన్ని శోధనలైనా ఎన్ని బాధలైనా క్రీస్తు కొరకు మేము భరిస్తాం, నిలబడతాం అన్నవారు మాత్రమే దైవ పరీక్షల్లో పాస్ అయిపోతారు.
నిలబడ పాస్ అవుతారు.
అప్పుడు ఏమంటే బైబిల్ ఏం చెప్పిందంటే, అయినా మీ ఆ నానా విధమైన శోధనలు వచ్చినప్పుడు మీరు ఏం చేయాలంటే అది మహానందమని మీరు ఎంచుకోండి అని సెలవిచ్చారు.
ఎంచుకోవాలి.
అది మహా ఆనందమని మీరు ఎంచుకోండి అన్నాడు. ఏమండి, దైవ సంబంధమైన పరీక్ష ఒక పక్క, దైవ సంబంధమైన శోధనలు ఒక పక్క అయితే ఏంటి వీటిని మనం ఏం చేయాలంటే ఏం చేయాలి మనం? మహానందం అన్నాడు. ఈరోజు అంత ఆనందం అని ఎవరు చెప్తారండి?
అవును.
ఈరోజు ఆ బాధల్లో, ఆ కష్టాల్లో, ఏంటి ఆ శ్రమలలో దేవుని కొరకు నిలబడి, దేవుని కొరకు బ్రతికి, ఏంటి దేవుని దేవుని కొరకు నిజంగా మంచి విశ్వాసం కలిగిన వారు చాలా తక్కువ.
అవును.
బాధ వస్తే ఆనందం ఎలా అనుకుంటున్నారు? కష్టాలు వస్తే ఇది మహా ఆనందం ఎలా ఎవరు అనుకుంటున్నారు? ఇది మహా ఆనందం అంటలేదు.
అనుకోలేదు.
ఏమంటే ఎందుకురా బాబు దేవుని నమ్ముకుని అనుకుంటున్నారు చాలా మంది.
అవును.
ఎందుకు ప్రభు దగ్గరికి వెళ్తున్నాము, చర్చికి వెళ్తున్నాము, సన్నిధికి వెళ్తున్నాము, వాక్యం వింటున్నాము అని అనుకుంటున్నారు చాలా మంది. కానీ బైబిల్ చెప్పింది, నాయనా మీరు నానా విధములైన శోధన శోధనలలో పడినప్పుడు అది మహా ఆనందమని మీరు అనుకోండి, మీరు అనుకోండి, మీరు అనుకోండి అంటుంది బైబిల్.
ఎంచుకో అనుకోవాలి.
మహా ఆనందం అనుకోవాలి మనం అంటే అనుకోవాలి.
ఏమండి, ఇది మొదటి భాగం ముగిస్తాను. రెండో భాగం వరకు లోతుల్లోకి మనం వచ్చేవారు వెళ్దాం. ఏమండి, ఏం నేర్చుకున్నాం ఈరోజు మనం? మొదటి భాగంలో ఏం నేర్చుకున్నాం మనం?
శోధన.
ఏమండి, వాక్యాంశం ఏంటి?
శోధన. శోధన.
అంశం ఏంటి? క్రైస్తవుడు శోధింపబడుతున్నాడంటే కంపల్సరీ నిజమైన క్రైస్తవుడు ఏం చేయాలంటే ఏంటి?
దేవుని
శోధింపబడాలి, దేవుని చేత పరీక్షింపబడాలి. మన విశ్వాసం ఎంతో ఎంత గొప్పదో మనం చెప్పండి.
తెలుసుకోవాలి.
దేవుడికి తెలియాలి, మనకు తెలియాలి.
మనకి తెలియాలి.
ఇలా మనకి శోధనలో, ఈ పరీక్షల్లో మనకి మనకి ఏమొస్తుందంటే ఓర్పు కలగాలి, సహనం కలిగి ఉండాలి.
అవును.
అంటే సహనం కలిగి ఉండాలి. ఓర్పు ఎక్కడ ఉంది? సహనం ఎక్కడ ఉంది? ఓర్పును కోల్పోతున్నాం. అదే ఓర్పు సహనం అంటే ఒకటే. ఓర్పును కోల్పోతున్నాం, సహ సహనాన్ని కూడా మనం కోల్పోతున్నాం. నాకే రావాలా ఈ శ్రమ, నాకే రావాలా ఈ శోధన,
అవును. అవును.
దేవుడితో నేను లేనా, దేవుడి చుట్టూ నేను లేనా, దేవుడితో సహవాసం కలిగి నేను ఉండలే, నేను నేను అసలు ఉండటం లేదా, చర్చికి వెళ్ళటం లేదా, కానుక ఇవ్వటం లేదా, సేవకుని ఆదరించడం లేదా, సేవకుని గౌరవించడం లేదా, నాకే రావాలా ఈ శోధన అనే బృందాలు చాలా మంది ఉన్నారు సమాజంలో.
అవును. అవును.
ఏమంటే కానీ బైబిల్ చెప్పింది, బైబిల్ చెప్పింది నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహా ఆనందం అని ఇచ్చండి అని బైబిల్ సెలవిచ్చింది.
శోధనలు ఆనందమని తెలుసుకోవాలి.
ఏమండి, అలా ఉన్నాము లేవు, మనలను మనమే పరీక్షించుకుందాం, ప్రార్థించుకుందాం.
మనమే పరీక్షించుకోవాలి.
ఏమంటే ప్రార్థన చేస్తున్నాం.